Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి RR vs KKR preview. ఈ match doctor Bhupen Hazarika cricket stadium అస్సాంలో జరుగుతుంది. ఇది రాజస్థాన్కి సెకండ్ హోమ్ పిచ్. ఈ పిచ్ కొంచెం స్లోగా ఉంటుంది. ఈ పిచ్ బ్లాక్ సాయిల్తో ఉండడం వల్ల స్పిన్నర్స్ కొంచెం అనుకూలంగా ఉంటుంది. మనం లాస్ట్ మ్యాచెస్ చూసుకుంటే అన్నీ 200+ స్కోర్ చేశాయి. బట్ ఈ పిచ్లో 200 స్కోర్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పిచ్ కొంచెం స్లోగా ఉంటుంది అండ్ స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంటుంది. ఈ మ్యాచ్కి RR ప్లేయింగ్ 11 చూసుకుంటే ఈ పిచ్ కొంచెం స్పిన్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఒక ఎక్స్ట్రా స్పిన్నర్ తీసుకురావచ్చు. అది కూడా వనిందు హసరంగాని. టోటల్గా చూసుకుంటే యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జూరల్, శుభం దూబే, Shimron Hetmyer, Wanindu Hasaranga, Jofra Archer, Maheesh Theekshana, Tushar Deshpande and Akash Madhwal was impact player. KKR playing 11 చూసుకుంటే సేమ్ లాస్ట్ మ్యాచ్ని రిపీట్ చేస్తుంది అనుకుంటున్నాను. మేబీ ఉంటే ఒక చేంజ్ ఉండొచ్చు. స్పెన్సర్ జాన్సన్ బదులు అన్రిచ్ నోకియాని తేవచ్చు. Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Angkrish Raghuvanshi, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Harshit Rana, Anrich Nortje, Varun Chakravarthy, Vaibhav Arora is impact player. ఈ మ్యాచ్లో my prediction వచ్చేసి KKR win అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ పిచ్ కొంచెం స్పిన్కి అనుకూలంగా ఉంటుంది. రెండు టీమ్స్ చూసుకుంటే KKR కొంచెం స్పిన్ బలం ఎక్కువగా ఉంది. సో అందుకనే KKR win అవుతుంది అని అనుకుంటున్నాను. మీరు ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.